మహిళలపై పొరపాటుగా అన్న వ్యాఖ్యల పట్ల విచారం వ్యక్తం చేస్తున్నానని మహిళా కమిషన్ ముందు చెప్పాను అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా మహిళా కమిషన్ ముందు హాజరు కావడానికి తామొస్తే ఈ సంఘటనను కాంగ్రెస్ రాజకీయం చేసిందని కేటీఆర్ మండిపడ్డారు. పోలీసులను అడ్డం పెట్టుకుని మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు నాయకురాళ్లపై దాడి చేశారని దీన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు. కాంగ్రెస్ 8 నెలల పాలనలో మహిళలపై జరిగిన దాడుల గురించి కూడా కమిషన్ దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు కేటీఆర్. అందుకు మరోసారి రావాలని మహిళా కమిషన్ సూచించిందని, వ్యవస్థల పట్ల గౌరవం ఉన్న వ్యక్తులుగా మళ్లీ వస్తామన్నారు. మహిళా బీఆర్ఎస్ నాయకురాళ్లపై జరిగిన దాడిని కమిషన్ సుమోటోగా తీసుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
పొరపాటున ఒక మాట ఏదైతే దొర్లానో ఆ విషయంలో ఎవరికి మనస్తాపం కలిగినా విచారం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి వారికి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే, చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేమొస్తే ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ల మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాళ్ల మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం, ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. రాష్ట్రంలో సమస్యలు కూడా అన్ని విషయాలు కూడా వారికి చెప్పే ప్రయత్నం చేశాం. ఈ 8 నెలలుగా రాష్ట్రంలోని పరిస్థితులు ఇవన్నీ కూడా వివరంగా చెప్తే మీరు మరొక రూపంలో రండి, మరొకసారి టైం తీసుకొని రండి అని వారు అన్నారు. అవసరమైతే తప్పకుండా మా నాయకురాళ్ళు అందరూ కూడా మళ్ళీ మేము కూడా అందరం వచ్చి ఈ మొత్తం చిట్టా కూడా వారికి ఇవ్వడానికి వచ్చినాం. వస్తే రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, వీటన్నిటిని వివరించడానికి ఇంత పెద్ద మొత్తం విషయం అంతా కూడా తీసుకొని వస్తే మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ కూడా వస్తాం, మా గౌరవం ఉంది వ్యవస్థల పట్ల. ఈరోజు ఏ వైఖరి అయితే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో దాని విషయంలో మాత్రం నేను తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నా.